హాయ్ అండి, ఈ మొక్క అయితే చాలా అరుదైన మొక్క అండి. ఈ మొక్క పేరు వైజయంతిమాల ప్లాంట్ అంటారండి. శ్రీకృష్ణ భగవానునికి ఈ చెట్టు నుంచి వచ్చే న్యాచురల్ బీడ్స్తో మాల వేస్తే చాలా మంచిదన్నమాట. శ్రీకృష్ణ భగవానునికి, వాసుదేవునికి ఈ బీడ్స్ అంటే చాలా ఇష్టం. సో అందుకోసం వేస్తామన్నమాట. ఇవి చూడండి, మనకు పూస తయారైన తర్వాత ఇలా డ్రైగా మెరుస్తూ సిమెంట్ కలర్లో ఉంటుందన్నమాట. దీనికి హోల్ అనేది న్యాచురల్గానే ఉంటుందండి. మనం జస్ట్ నీడిల్తో ఎక్కించుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. సో వాసుదేవునికి ఈ విత్తనాలతో చేసిన మాల అంటే చాలా ఇష్టం అనమాట. సో వీటిని వైజయంతి మాల అంటారు. చాలా అరుదైన మొక్క అనమాట ఇది. సో పాట్స్లలో కూడా చాలా ఈజీగా పెరుగుతుందండి. నేను కూడా అమెజాన్ నుంచి తెప్పించి వేశాను. సో 1 మంత్కే మనకు పూస కూడా తయారవుతుందన్నమాట. Thanks for watching అండి.